Welcome to Appa News. Madnoor మండలం నుండి మద్నూర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ ప్రజలకు పలు ముఖ్యమైన సూచనలు, అవగాహన సందేశాలు అందించారు. సందర్భంగా ఎస్ఐ గుండెలరాజు మాట్లాడుతూ, గ్రామంలో కొత్తగా అనుమానాస్పదంగా వ్యక్తులు తిరుగుతూ కనిపిస్తే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం అందించాలని ప్రజలను ఆయన కోరారు. ఇటీవల దొంగతనాల నివారణకై లక్ష్యముగా ప్రతి ఒక్కరూ పూర్తి బాధ్యతతో అప్రమత్తంగా ఉండాలని ఎస్ఐ సూచించారు. పోలీస్ శాఖ తరఫున ప్రజలకు అందుబాటులో ఉన్న సహాయ సహకారాలను గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అలాగే బ్యాంకుల నుంచి పెద్ద మొత్తంలో నగదు తీసుకువెళ్లే సమయంలో ఒంటరిగా కాకుండా తప్పనిసరిగా నమ్మకమైన వ్యక్తిని తోడుగా తీసుకువెళ్లాలని ఎస్ఐ స్పష్టం చేశారు. అలాంటి జాగ్రత్తలతో నేరాలకు అవకాశం తగ్గుతుందని తెలిపారు. ఇక రోడ్డు భద్రతపై మాట్లాడుతూ, ఆటో ప్రమాదాల నివారణ కోసం ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఎస్ఐ వెల్లడించారు. ప్రయాణ సమయంలో డ్రైవర్ పక్కన ఎక్కువ మంది కూర్చోవద్దని, నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని ఆయన హెచ్చరించారు. గ్రామాభివృద్ధి విషయానికి వచ్చేసరికి స్వచ్ఛంద సంస్థల సహకారంతో అభివృద్ధి పనులు చేపట్టాలని, అందులో పోలీస్ శాఖ ముందంజలో ఉందని ఎస్ఐ తెలిపారు. గ్రామాల్లో భద్రత మరింత బలోపేతం కావాలంటే సీసీ కెమెరాల ఏర్పాటు కోసం ప్రజలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మంచి ఉద్దేశంతో ప్రజలు పోలీసు శాఖకు సహకారం అందిస్తే గ్రామాల్లో శాంతి భద్రతలు మరింత మెరుగుపడతాయని ఎస్ఐ పేర్కొన్నారు. ప్రజల భద్రతే లక్ష్యముగా మద్నూర్ పోలీస్ శాఖ ఎల్లప్పుడూ ప్రజల పక్కనే ఉంటుందని ఆయన భరోసా కల్పించారు.
కవాచ్ అని చెప్పేసి జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా జిల్లాలోకి ఎంట్రీ మరియు ఎగ్జిట్ అయ్యే విధానం అన్ని రూట్లను కూడా ప్రతి వెహికల్ని కూడా క్షుణ్ణంగా చెక్ చేయడం జరుగుతుంది. ఈ విషయమై గట్టి చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ మధ్యన అటెన్షన్ డైవర్షన్ బ్యాంకుల దగ్గర ఎవరైతే లబ్ధిదారులు లేదు వాళ్ళలో ఉన్న ఖాతాదారులు తమ అవసరాల నిమిత్తం డబ్బు తీసుకొని ఇంటికి వెళ్ళే క్రమంలో అక్కడున్న కొంతమంది గుర్తులేని వ్యక్తులు వచ్చేసి అక్కడ నోటు మీది ఉంది పడిపోయిందని, లేదు అక్కడ మీదేదో బ్యాగు పడిపోయిందని చెప్పేసి అటెన్షన్ డైవర్షన్ చేస్తూ మీ యొక్క డబ్బులను కొట్టివేసే సూచనలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో గత రెండు మూడు కేసులు కూడా మన సబ్ డివిజన్లో నమోదైనాయి. కాబట్టి దీని విషయమై కూడా ఖాతాదారులు మీ యొక్క డబ్బును డ్రా చేసుకుని ఇంటికి వెళ్ళే క్రమంలో తగు సూచనలు పాటించాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఆటోలలో ప్రయాణికులను కూడా తీసుకెళ్లే ఆటో డ్రైవర్లకు కూడా ముఖ్య విజ్ఞప్తి ఏంటి అంటే పరిమితికి మించి మీరు ఎక్కువ మొత్తంలో జనాలను తీసుకెళ్ళకూడదు. అది మరీ ముఖ్యంగా స్టూడెంట్స్ని ఎక్కువ మొత్తంలో తీసుకెళ్తున్నట్టుగా మొన్న ఒక ప్రమాదం జరిగింది. దాని విషయంలో కూడా కేసు నమోదు చేసినాము, వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తాము. దీని విషయంలో కూడా ఆటో డ్రైవర్లు అందరూ కూడా మీకు పరిమితి మించి ఎక్కువ మందిని తీసుకెళ్ళినట్లయితే మీ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా సైబర్ క్రైమ్ సంబంధించి కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ మొత్తంలో జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఓటీపీ, అదేవిధంగా లింక్స్ ఏవైనా అనుమానిత వ్యక్తుల నుంచి కాల్స్ వస్తే కూడా మీరు దయచేసి వాటిని ఆన్సర్ చేయొద్దు. ఒకవేళ ఇన్ కేస్ చేసినట్లయితే మీ అమౌంట్ కూడా కోల్పోయినట్లయితే వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి డయల్ చేసి మీ యొక్క సమస్యను అక్కడ చెప్పినట్లయితే దాని ప్రకారంగా సైబర్ క్రైమ్ వాళ్ళు రిపోర్ట్ అయ్యి దాని మీద కేసు నమోదు చేసి ఆ మీ యొక్క డబ్బులు వేరే ఖాతాలోకి వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తాం. ఇది కూడా with in twenty four hours లోపల చేస్తే మనకి వీలైనంతగా అమౌంట్ హోల్డ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క తగు సూచనలు అందరూ పాటించి మా యొక్క పోలీసుకు సహకరించాలని అందరినీ కోరుచున్నాం. Thank you.